హాయ్ అండి, ఇవాళ గుండె నిండా గుడి గంటల ప్రోమో ఏంటో చూద్దామా? వెళ్ళిపోయారు, దాన్ని తీసుకున్నాను. తీస్తున్నావా? తీసుకుని దాచుకుంటున్నావా? నా కూతురు చైన్ కొట్టేయడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చింది. మీరు ఏం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావడం లేదు. నటించకు, నేను అంతా చూశాను. ఏం చూశారు? చెప్తా. శోభ, ఏంటండి? చూసావా నా కూతురు చైన్ ఎలా దొంగిలిస్తుందో? ఏంటి? ఏ ఏం చేస్తున్నావు? నేను ఏం చెయ్యట్లేదు. ఈ చైన్ చైన్ దొంగతనం చేస్తున్నావు. మళ్ళీ ఏం చేయలేదనుకోకు. మీనా, ఏమైంది? నీ భార్య ఒక దొంగ. ఈ అమ్మాయికి ఇంత దొంగ బుద్ధి ఉందని తెలియదు. వీడే ఒక క్రిమినల్. వీడికి తగ్గట్టే నీ కోడలుంది. సురేంద్ర, చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. ఏంటి నవ్వించి బో నువ్విచ్చేది బోడి మర్యాద? ఇలాంటి బతు ఇలా బతకడం కన్నా అడుక్కుని తినడం నయం. ఇంతకన్నా ఏమవుతుందో ఇక నుంచి సీరియల్ చూద్దాం. ఇవాళకి ప్రోమో అయితే ఇది. మీనాని ఇంకా ఎంతెంత బాధ పెడుతున్నారో మీకు ఇంకా వీడియోస్లో చెప్తాను. నా వీడియోస్ నచ్చితే కనుక.